శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చంద్రామచంద్రయార్యుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ సత్యానంద సత్యమార్యుల వారి పాదపద్మములకు నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ నుండి సభా విజ్ఞాపనంలోని 7వ కందార్థం. శ్రీమత్సీతారామస్వామి కృపన్ చెప్పనయ్య సదసద్రహితం ఏమి పదార్థము దానిని ఇమ్మహి కందార్థములుగా ఇవి వినారయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా, వేమారు నే మిమ్ము వేడేదింతియే సుమ్మి, నా మీద కృప చేసి నన్ను చదువుమని మీరాలివి వినరయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా.
మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు సభా విజ్ఞాపన నుంచి 7వ కందార్థాన్ని ఈరోజు మనము విచారించుకుంటున్నాం. క్రిందటి కందార్థములో శ్రీ మించిన అనగా బుద్ధికి, జ్ఞానమునకు, సంపదకు అతీతమైన ఈ పరిపూర్ణ బోధ ఈ భూమిపై శ్రీరామడుగు శివరామ దీక్షితుల వారి వలన పీఠస్థాపన చేయబడి వీరి నుండి శ్రీ కంబాలూరి అప్పబ్రహ్మం గారు, వీరి నుండి బ్రాహ్మణోత్తములైన పరశురామ సీతారాముల వారి చేతను ఈ బోధ వ్యాపింపజేయబడినది. అట్టి స్వగురు పరమగురు పరమేష్టి గురువులకు నమస్కరించుచున్నాను అంటూ కృష్ణదేశికేంద్ర ప్రభువులు గురుత్రయమునకు నమస్కరించి తెలుపబడమనేది అంటూ మనం క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము 7వ కందార్థము గ్రంథస్థ విషయము. పరిపూర్ణ బోధ కేవలం గురు అనుగ్రహం చేత గురు ముఖతా మాత్రమే తెలియవలసి ఉన్నది అని జన్మాంతర వాసనల్లో ఎట్టి లోపాలున్నా శిశునికి అనుష్ఠాన క్రమము ద్వారా ప్రబోధ ద్వారా ఉపదేశ పద్ధతిచే బోధయందు ఆరూఢత గురువు కలిగించగలడు. గురువు అనుగ్రహంతో సిద్ధించని హంసమంటూ ఉండదు. కనుక ఈ హంసాన్ని గ్రంథస్థ విషయంగా శ్రీమద్భాగవత కృష్ణ ప్రభువులు ఈ కందార్థంలో తెలుపుచున్నారు. శ్రీమత్ సీతారామస్వామి కృపన్ చెప్పనయ్యే, శ్రీమత్ సీతారామస్వామి కృపన్ చెప్పనయ్యే, సదసద్రహితం భేమి పదార్థము దానిని ఈ మహి కందార్థములుగా నివి వీనారయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా. వేమారు నీ మిమ్ము వేడేదింటియే సుమ్మి, నా మీద కృపా చేసి నన్ను చదువు మని మీరాలివి వీనారయ్యా. ఓ జనులారా ఇటుగా నారయ్యా. శ్రీమత్ సీతారామస్వామి కృపన్ చెప్పనయ్యే. శ్రీమద్గురు ప్రభువులైన పరశురామ సీతారామస్వామి అనుగ్రహముతో చెప్పుచున్నాను. దేని గురించి తెలియజేస్తున్నాను? సదసద్రహితం భేమి పదార్థమో దానిని.
సదసద్రహితం అంటే దేహి దేహాలే కదా స్వామి.
దేగి దేహాలే, సత్తు చిత్తు ఆనంద స్వరూపము. సదసద్రహితం భేమి పదార్థమో దానిని అంటే ఈ సత్తుకు అసత్తుకు అతీతమైనటువంటి దానిని తెలియజేస్తానంటున్నాడు అక్కడ.
అవునవునా.
అంటే సృష్టికి పూర్వము త్రికాలాబాధ్యమైన బ్రహ్మ పదార్థం యొక్క ఉనికిని సత్తు అనబడును. త్రికాలముల యందు నీకు ఏదైతే బాధ్యమై బాధింపుతున్నదో ఆ బ్రహ్మ పదార్థం యొక్క ఉనికిని సత్తు అనబడును.
మూడు కాలముల యందు.
మూడు కాలముల యందు. అట్లుగాక మార్పులకు లోనైనది అసత్ అనబడును. దీనిని ఏమి పదార్థమో దానిని అంటే సత్తు అసత్తులు సదసత్తులు రెండూ కాక మిగిలిన పదార్థము గురించి, ఈ రెండూ కానిది సత్తు అసత్తులు రెండూ కాక మిగిలిన పదార్థము గుర్తించి, అంటే సత్తు అనగా సృష్టికి పూర్వము ప్రతిబింబ చైతన్యము త్రికాలాబాధ్యమైన బ్రహ్మ పదార్థము. ఆ బ్రహ్మ పదార్థం యొక్క ఉనికి సత్తు అనబడును. అట్లుగాక అనేక మార్పులకు లోనైనది అసత్తు అనబడును. అంటే అసత్తైన మాయయందు ఏర్పడి ఏమి పదార్థమో అనగా సదసత్తులు రెండూ కలిసి ఉన్న పదార్థమే, అంటే ఈ రెండు కలిసి ఉన్నటువంటి పదార్థమే సృష్టికి మూల పదార్థం. అంటే సత్తు అసత్తులు రెండు ఒక్కసారే కలిసి ఏర్పడిన ఏక వస్తువు.
అవును.
ఈ రెండు పదార్థములు భిన్న భిన్న ధర్మములు కలిగి అయినవి. ఈ రెండు భిన్న భిన్న ధర్మములు కలిగినవైనను ఆ సదసత్ పదార్థం ఎన్నడూ రెండుగా విడిచి ఉండవు.
ఉండవు.
కనుక బ్రహ్మతత్వమును తెలియగోరు ముముక్షువులు మొట్టమొదటిగా ఈ సదసత్ బ్రహ్మమును చక్కగా అంటే గురుముఖత విచారించి తెలుసుకోవలసినదిగా దానినే బ్రహ్మమని చెప్పిరి. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంత్యావి సంవిశంతే తద్బ్రహ్మ తద్విజిజ్ఞాసస్య తద్బ్రహ్మేతి అన్నట్లుగా ఈ సమస్త బ్రహ్మాండాదులన్నీ దేని నుండి పుట్టుచున్నవో, పుట్టినవి దేని సత్తా చేత పోషింపబడుచున్నవో, తిరిగి దేని యందు లయముందుచున్నవో అదే బ్రహ్మ. ఆ బ్రహ్మమునే బాగుగా విచారించి తెలుసుకొని జగత్కారణమైనది సదసత్ పదార్థమైన మాయాశబలిత బ్రహ్మమే కాని శాశ్వతమైన బ్రహ్మము కాదని, పరిపూర్ణ పరబ్రహ్మములో మాయాశబలిత బ్రహ్మము లేనే లేదని ఈ విచారణ చెయ్యమని.
అవును.
ఈ మహి కందార్థములుగా వినరయ్యా. ఈ మహి భూమి మీద అనగా ఈ ప్రపంచమందు కందార్థములుగా ఇవి వినరయ్యా. అంటే పాడుకొనుటకు వీలుగా అర్ధ సౌలభ్యము కలిగిన ఓ జనులారా ఇటు గనరయ్యా. అంటే ఓ జనులారా అని సంబోధించడములో జానగా జన్మించి నానగా నశించే స్వభావం గలవారు అంటే చావు పుట్టుకలతో కూడిన వారలారా, ఇంతవరకు సదసత్పదార్థ బ్రహ్మమునే విచారించితిరి. ఇకపై అది వదిలి ఈ విచారణ చక్కగా చెయ్యండి. అంటే జనన మరణ ప్రవాహము నుండి బయటపడవలనంటే ఈ విచారణ చేయవలసిన అవసరం ఉన్నది అని చెప్పుటకే ఇటు గనరయ్యా అంటూ తెలియజేశారు. వేమారు నే మిమ్ము వేడేదింతియే సుమ్మి. వేమారు అనేక పర్యాయాలు నే మిమ్మల్ని వేడేది ఇంతియే సుమ్మి. నేను మిమ్మల్ని పదే పదే ప్రార్థించే విషయం ఏమనగా గురుమూర్తి దయాస్వరూపుడు కనుక సర్వులు తన వలనే జన్మరహితులు కాగలరనే ఉద్దేశముతో అంటే కోరికచే ఈ పరిపూర్ణ బ్రహ్మ పరబ్రహ్మమును బాగుగా గుర్తించి తరించమని జనులకు హితవాక్యముగా వేడేదింతియే సుమ్మి అన్నారు.
అవును, అందరూ విని దీనితో తరించాలనే నా కోరిక అని ఆయన భావించుకుంటున్నారు,
బాగా సంబోధించారు. నా మీద కృప చేసి అంటే నా యందు దయ ఉంచి నన్ను చదవమని మీరు వినరయ్యా. ఎందుకు అంటే గ్రంథకర్తనైనా నా ద్వారా వివరణ తెలుసుకొని, ఎందుకు అంటే నేను చదివి చెప్పడం ద్వారా మీకు గ్రంథమందలి బోధనాంశములు స్పష్టముగా తెలియటకు వీలున్నది. అలా కాక శాస్త్రజ్ఞోక్తి స్వతంత్రేణ బ్రహ్మ జ్ఞానే అన్వేషణం నకుర్యాత్ అన్నట్లు బహుశాస్త్ర కోవిదుడైనను బ్రహ్మజ్ఞాన విషయమైన వేదాంత శాస్త్రమును స్వతంత్రముగా అధ్యయనము చేయరాదు.
గురుముఖత మాత్రమే అధ్యయనము చేయవలెనని శాస్త్రంలో చెప్పబడినది గనక ఈ గ్రంథమును నన్ను చదవమనియు మీరు వినండి అని వేడుకుంటున్నారు అంటూ మనకు ఈ కందార్థ భావాన్ని తెలియజేస్తున్నారు. మీరు కూడా ఈ కందార్థ భావాన్ని అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ స్వామి.